Prem noodles centre. మరి బాబు కారం ఎక్కువ ఇక్కడ చచ్చిపోతాం.
మసాలా తగిలించి పర్లేదు. దెంగిలు దెంగిలు కానించడానికి కదా.
ఈసారి అందులో నూడిల్స్ వేసి చెప్తాను. నూడిల్స్ అందులో అందులో వేసే చెప్తాను. కొద్దిగా ఎక్కువ ఇక. ఏది? చాలు, ఇంక తగ్గించినా పర్లేదు. చాలు చాలు, శుభ్రం కలుపు. ఈసారి నువ్వేమేమి వేస్తావు?
కారం కారం వేసాను ఫస్ట్.
కారాలు వేయకు, కారం వేస్తే రంగు వచ్చేస్తుంది, లేపేస్తున్నావు.
మసాలా వేయి, మసాలా.
మసాలా వేయి.
ఆగు, నేను వదలను. వద్దా?
ఏది?
ఇది కొంచెం బాయిల్ అవ్వను.
అవునాయి, బాయిల్ అవునాయి, బాయిల్ అయ్యి
నూడిల్స్ ఎంతైనా అయిపోయింది కదా, దాంతో ఆపేస్తాం, అయిపోతే కిందలు కిందలు బాగా.
ఇంటికి వెళ్ళిపోతాడు.
అదే ఇప్పుడు ఉండదు కదా.
తిప్పు గిలగిల. రెండాటికి గిలగలగానే ఏంటి
మరి స్నానం చేస్తున్నాను కదా జెండా.
ప్రేమ్ నూడిల్స్ అంటారు.
Delivery 24 hours available.
Morning చూస్తున్నాను.
అది ఏంటి సాల్టా? టేస్టింగ్ సాల్ట్ వద్దు, సాల్ట్. మసాలా.
కారం.
Tasty Prem noodles.
తక్కువ తక్కువ. ఇది నర్సీవాసన స్టైల్.
అక్కడ నీది కారం ఏది పౌడర్ ఉంటుంది కదా, పౌడర్తో కొట్టించేస్తారు. ఇక్కడ నువ్వు ఎంత కారం వేసినా కూడా సరిపోదు అంటారు. ఇంకా
చిల్లీ లేదా? చిల్లీ
లేదు, టమాటా. తినండి, ఆనందించండి.
ఆయిల్ అయ్యక ఎక్కువ.
చూడండి, తినండి, ఆనందించండి.
సో
చూడండి, తినండి, చూసి ఆనందించండి.
సోయా సాసా?